ఉప్పాల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రజాసేవ పురస్కార కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విచ్చేశారు. ఎమ్మెల్సీ నవీన్ రెడ్డిని ఘనంగా సన్మానించడం జరిగింది. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి నియోజకవర్గ ప్రజాప్రతినిధులకు M L C, Z P T C, M P P, vice M P P, ఎంపీటీసీలకు మరియు కల్వకుర్తి నియోజకవర్గ ప్రజాప్రతినిధులకు ఉప్పాల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మిషన్ భగీరథ మాజీ వైస్ చైర్మన్ తలకొండపల్లి జెడ్పీటీసీ సభ్యులు ఉప్పాల వెంకటేష్ ఘనంగా సన్మానించారు. ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి, టీఆర్ఎస్ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్లను ఉప్పాల వెంకటేష్ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఉప్పాల వెంకటేష్ మాట్లాడుతూ రాజకీయ పార్టీలకు అతీతంగా ఉప్పాల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రజాసేవ పురస్కారాలు అందించడం జరిగిందని వెంకటేష్ తెలిపారు. ఉప్పాల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇల్లు లేని నిరుపేద కుటుంబాలకు రెండు వేలకు పైగా ఇళ్లను నిర్మించడం జరిగిందని తెలిపారు. అలాగే ప్రమాదవశాత్తు ప్రమాదం బారిన పడిన కుటుంబాలని ఆదుకుని ఆర్థిక సహాయాలు అందించడం జరిగిందని, గ్రామాలలో పట్టణాలలో నిర్మించే దేవాలయాలకు కూడా తన వంతు సహాయ సహకారాలు అందించడం జరిగిందని తెలిపారు. కరోనా కష్టకాల సమయంలో ప్రభుత్వాలు చేయలేని పనిని ఉప్పాల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కరోనా కిట్లు ప్రతి ఇల్లుకి ఇవ్వడం, కరోనా కష్టకాలంలో మృతి చెందిన కుటుంబాలకు ఆర్థిక సహాయాలు అందించి కరోనా బారిన పడిన కుటుంబాలకు వైద్య సేవలు అందించడం జరిగిందని, ప్రతి ఇంటికి తిరిగి కరోనా కిట్లు అందజేస్తూ వారికి తన కుమారుల ఆధ్వర్యంలో వైద్య సేవలు అందించడం జరిగిందని జెడ్పీటీసీ ఉప్పాల వెంకటేష్ తెలియజేశారు. ప్రవీణ్ కుమార్ ప్రజలకు సేవ చేయాలనే తపనతోనే రాజకీయాల్లోకి వచ్చానని, ప్రజలకు సేవ చేసేందుకు ఎలాంటి కేసులనైనా ఎదుర్కొంటానని, పదవి ఉన్నా లేకున్నా ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజల కోసమే, ప్రజల బాగు కోసమే పాటుపడతానని ఈ సందర్భంగా తెలియజేశారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ ఉప్పాల చారిటబుల్ ట్రస్ట్ సేవలు ఎంతో అభినందనీయంగా ఉన్నాయని, ఈ సందర్భంగా ఉప్పాల ట్రస్ట్ సేవలని Uppala trust chairman Z P T C Tallakondapalli Venkatesh ని అభినందించారు. ఎంపీటీసీలకు ఏ కార్యాలయాలకు వెళ్లినా కనీసం మర్యాదలు కూడా ఇవ్వకుండా చేస్తున్నారని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. ఎంపీటీసీ అంటే ఒక ప్రజా ప్రతినిధిగా గుర్తించాలని, వారికి తగిన గౌరవ మర్యాదలు ఇవ్వాలని కోరారు. ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఎమ్మెల్సీగా తన గెలుపు కోసం కృషి చేసిన టీఆర్ఎస్ నాయకులు అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. అధికార పార్టీ వాళ్ళు ఎంత డబ్బు, పదవులు ఆశ చూపినా అమ్ముడు పోకుండా మనోధైర్యంతో ముందుకు సాగుతూ ఎమ్మెల్సీగా పోటీ చేయడం జరిగిందని తెలిపారు. మహామహులు ఎమ్మెల్యేలుగా చలామణి అయిన వారు ఎమ్మెల్సీగా పోటీ చేసేందుకు వెనకడుగు వేస్తున్న తరుణంలో మనోధైర్యంతో, గుండె నిబ్బరంతో, ప్రజల అండదండలతో తాను ఎమ్మెల్సీగా పోటీ చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు. తన నమ్మకాన్ని కేసీఆర్, కేటీఆర్ల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉమ్మడి మహబూబ్ నగర్ నియోజకవర్గ ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి కట్టుబడి నన్ను ఎమ్మెల్సీగా గెలిపించడం ఎంతో ఆనందదాయకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆమనగల్ జెడ్పీటీసీ అనురాధ పట్యనాయక్, కడ్తాల్ జెడ్పీటీసీ దశరథ్ నాయక్, ఎంపీపీలు Tallakondapalli Nirmala Srisailam Goud, Kalwakurthy M P P Sama Manohara Chennakesava, Veldanda vice M P P Vijayapal Naik, సర్పంచ్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎంపీటీసీలు కొమ్ము శ్రీనివాస్, మాజీ సర్పంచ్లు, మాజీ వార్డు సభ్యులు దారముని గణేష్, బుచ్చిబాబు, ఉప్పాల.
నా కొరకే అంకితం కాకుండా పది మంది కష్టాల్లో ఉన్నప్పుడు, పది మందికి ఆపద ఉన్నప్పుడు నేనున్నాననే నాయకత్వాన్ని ఈ ప్రజాస్వామ్యం ద్వారా పుణికిపుచ్చుకొని ఆ గ్రామానికి పుట్టిన కన్న తల్లిదండ్రులతో సమానంగా పుట్టిన గ్రామానికి సేవ చేయాలనే దృక్పథంతో ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా ఆ ప్రాంత ప్రజలు ఇచ్చిన గౌరవాన్ని, కృతజ్ఞతను ఐదు సంవత్సరాల కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా వాళ్ళందరినీ సత్కరించాలి. సమయాన్ని, ఆర్థిక వనరులను, వాళ్ళ సర్వస్వాన్ని, శ్రమని ఈ సమాజానికి అంకితం చేసిన మహానుభావులను పురస్కరించుకోవాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అంతే స్థాయిలో అంతే స్థాయిలో జీవన్ మరణ సమస్యలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అధికారం పోయిందని అధికారం పోయిందని అధికారం పోతే అనువనువు పోయిందనుకుంటున్న కనువింపు కలిగించే ఒక ధృవ తారలా ముందుకొచ్చిన నవీనన్న ఈరోజు ఒక ఎమ్మెల్సీగా, మాజీ శాసనసభ్యులు, అనేక రకాలుగా అధికారాన్ని పది సంవత్సరాలు అనుభవించి పది సంవత్సరాలు అన్ని రకాలుగా అన్ని రంగాలుగా నిలువరించుకొని ఆస్తులను కూడబెట్టుకున్న నాయకులు వెనుదిరిగిపోయి మడమ తిప్పిన సమయంలో నేనున్నాను, ఈ సమాజంలో నిలబడతాను, దీన్ని నిలువరిస్తాను అనే మంచి మనోసంకల్పంతో, ప్రగల్భమైన మనోధైర్యంతో మనందరికీ గౌరవాన్ని కల్పించి గత ఎన్నికలలో ఇనానిమస్ గా ఎంపీటీసీలను వెన్నుపోటు వలసిన నాయకత్వాన్ని నిలువరించి మన ఎంపీటీసీ సోదరులకు ధైర్యాన్ని, విలువను కల్పించిన మహోన్నతమైన వ్యక్తిని, ఈ గడ్డ పైన పుట్టిన మనిషిగా నేను ఒక వెలుగొందుతాను, ఒక వెలుగు దివ్యలా వెలుగుతాను అని నిరూపణ చేసుకున్న నవీన్ అన్నని ఈరోజు సత్కరించుకోవడం నిజంగా సంతోషంగా ఉంది.